ఈరోజు మనం ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి గారు నివాసంలో ఉన్నాము. ఇక్కడ వారి సోదరులు మనతో ఉన్నారు. కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రచారం మార్కాపురం నియోజకవర్గంలో ఎలా సాగుతుంది?
ఈ ఎన్డీఏ కూటమి ప్రచారం మార్కాపూర్ పట్టణంలోనైతేనేమి, మార్కాపూర్ మండలం, మిగతా రూరల్ మండలాల్లో, కొనకనమిట్ల, తర్లుబాడు, పొదిలి మండలాల్లో కానీ, పొదిలి పట్టణంలో కానీ విస్తృతంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల సహకారంతో ప్రతి కార్యకర్త ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు శాయశక్తుల ప్రతి నిత్యం ప్రతి తలుపు తడుతూ ప్రతి జనాలందరినీ మేలుకొలుపుతా ఉన్నాం.
నిన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు మార్చాలని ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. దాని గురించి మీ స్పందన?
అది మేనిఫెస్టోనా, దానికి మళ్ళా స్పందన కూడా అవసరం లేదు. మామూలుగా ఆయన నవరత్నాలు ఏ పేరుతో చెప్తా ఉన్నారు, నవరత్నాలకి కొంచెం దానికి కొంచెం ఈ 5 సంవత్సరాల్లో పెంచుతానని చెప్పి చెప్పడం తప్పితే కొత్తగా దాంట్లో వనగూరింది ఏం లేదు. పోలవరం ప్రాజెక్టు గత మేనిఫెస్టోనే పోలవరం ప్రాజెక్టు 2 ఏళ్లలో పూర్తి చేస్తానన్నాడు. 3 క్యాపిటల్స్ అనేది కొత్త మధ్యాహ్నం పుట్టకొచ్చింది. అసెంబ్లీలోనే అమరావతికి సపోర్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజే మాట తప్పి 6 కోట్ల మంది ఆంధ్రుల అంచనాలను తల్లకిందులు చేసి మేము మోసపోయామని ఆ రోజే గ్రహించారు. ఇతని మేనిఫెస్టో నమ్మే పరిస్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు.
బాబు గారి సూపర్ 6 ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
అపూర్వమైన స్పందన ఉంది. ప్రతిరోజు మహాలక్ష్మి స్కీమ్ కింద మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశాము. మామూలుగా ఈ స్త్రీశక్తి ప్రోగ్రాంలో ప్రతి మహిళ వాళ్లకు ఈ రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే ఏం జరుగుతుందనేది కూలంకుషంగా ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజలందరూ తెలుసుకున్నారు. సంపద సృష్టించి ఆ సంపదను వాళ్ళకి విరివిగా పేదవాళ్ళకు పంచే విధంగా చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 పథకాలున్నాయి. ఇతను అప్పులు పెంచి మన ఆస్తులు తాకట్టు పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది.
నియోజకవర్గంలో తెలుగు మహిళలు కూడా సహకరిస్తున్నారా మనకి?
మార్కాపూర్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్వచ్ఛందంగా వాలంటరీగా ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలన్న కృతనిశ్చయంతో రోజు వందలాది మందిగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిని భుజాన కండ వేసుకుని ఈ జగన్మోహన్ రెడ్డి పాలన చరమగీతం పాడే విధంగా ప్రతి ఒక్కళ్ళు రోడ్డెక్కి పోరాటాలు చేస్తా ఉన్నారు.